అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనము ఈ మొక్క గురించి తెలుసుకుందాం. ఈ మొక్కని బాగా పరిశీలించండి మీరు. ఈ మొక్క ప్రతి ఒక్క ప్రదేశంలోనూ, భారతదేశంలో ఎక్కడ చూసినా ఈ చెట్టు అనేది కనబడుతుంది. బాగా పరిశీలించండి. దీని ఆకులు ఎక్కడ గిల్లినా కూడా పాలు అనేది వస్తుంది. పాలను బాగా పరిశీలించండి. ఇది ప్రతి ఒక్కరు చూసిన మొక్కే. అదేవిధంగా దీని కాయలను కూడా బాగా పరిశీలించండి. దీని కాయలు చూడండి ఒకసారి. మనము చూడడానికి ఎట్లా ఉంటుంది, ఇది ఒక రెండు కాయల మాదిరిగా కనబడుతుంది. కానీ మొదట్లో నుంచి ఎట్ట దిగింది, రెండు కలిసి ఉన్నది. ఇది ఒక్క కాయే, కానీ మన భ్రమపడి రెండు కాయలు అనుకుంటాం. దీనివల్ల కూడా మనకి ప్రయోజనం ఉంది. అదేవిధంగా ఆకు వల్ల ప్రయోజనం ఉంది. దీంట్లో ఉండే గింజల వల్ల కూడా మనకి ప్రయోజనం అనేది ఉంది. అదేవిధంగా ఇది మొదలు, చెట్టు యొక్క మొదలు, దీన్ని బెరడు వల్ల కూడా మనకి ప్రయోజనం అనేది ఉంది. ఆ ప్రయోజనం అనేది ఇప్పుడు మనం చెప్తాను, తెలుసుకుందాం. ఇప్పుడు వీటి ఆకులు అనేది మనం వీలైనంత వరకు సేకరించుకొని దానిని సేకరించిన ఈ ఆకుల్ని ఒక 7-8 రోజులు ఆముదంలో నానబెట్టినామనుకో, నానబెట్టినామంటే బాగా ఇంకుతుంది. తర్వాత ఈ ఆకుల్ని తీసి మనం పారేయాలి. దాంట్లో ఉండే నూనె మనకి ఉపయోగపడుతుంది. ఆ నూనెని మనం గాజు సీసాలో భద్రపరచుకోవాలి. అదేవిధంగా దీంట్లో ఉండే గింజలు అనేది వస్తాయి. ఇది పచ్చికాయ ఇప్పుడు, కానీ దీంట్లో ఉండే గింజలు కూడా వస్తాయి బాగా ఎండినాయంటే. కొద్ది రోజు ఒక నెల పోతే వీటి గింజలను కూడా మనం సేకరించి నూనెను తయారు చేసుకోవచ్చును. ఈ విధంగా తయారు చేసుకునే దాని వలన మనకి అనేక రకాల ప్రయోజనాలు అనేది ఉన్నది. ఏమంటే చర్మ వ్యాధులు వచ్చినప్పుడు కానీ, సోరాసిస్ వ్యాధులు వచ్చినప్పుడు కానీ, అదేవిధంగా మనకి అలసట, మన శరీర అలసట వచ్చినప్పుడు కానీ, లేదా ఒళ్ళు నొప్పులు వచ్చినప్పుడు కానీ, నెక్స్ట్ అదేవిధంగా మోకాళ్ళు నొప్పులు మనకి సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. మోకాళ్ళ నొప్పులు ప్రతి ఒక్కరికి సమాజంలో వస్తుంటాయి. వాళ్ళకి కానీ, గజ్జి వచ్చిన వాళ్ళకి కానీ, మలబద్ధకం వ్యాధితో బాధపడే వాళ్ళకి కానీ, అదేవిధంగా శ్వాసకోశ వ్యాధులతో బాధపడే వాళ్ళకి కానీ, మొదలైన వ్యాధులనేవి ఇది తగ్గిస్తుంది. అదేవిధంగా మన శరీరంలో ఉండేటువంటి విష పదార్థాలను కూడా తొలగిస్తుంది. నెక్స్ట్ దీని బెరడు, దీన్ని బెరడని మనం ఏం చేయాలంటే బెరడు వరకు తీసుకొని తగు మాత్రమే తీసుకొని దీనిని నీటిలో పరిశుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దానిని ఒక రాత్రి పూర్తిగా తగు మాత్రం నీళ్లు పోసి ఒక రాత్రి పూర్తిగా నానబెట్టాలి. మరుసటి రోజు తెల్లారితో వడకట్టి ఆ నీటిని మనం తగు మాత్రం వాడవచ్చును. అదేవిధంగా బెరడు పొడిని బాగా దంచుకొని ఎండబెట్టి ఆ బెరడు పొడిని కూడా మనం వాడవచ్చును. కానీ తాగేదానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే తగు మాత్రం తేనెను కానీ లేదా ఒక నిమ్మరసం కానీ తగు మాత్రం కలుపుకొని వాడవచ్చును. ఆట వాడుకున్నా కూడా మనం మన ఆరోగ్యకరంగా ఉంటాము. ఈ బెరడును ఆముదంలో నానబెట్టి మనకు అనేక ఆరోగ్య సమస్యలు ఉన్న చోట కూడా వాడవచ్చును. ఆ ఆరోగ్య సమస్యలు అనేది ఒక కణతల పెరుగుదల ఉండే చోట, అదేవిధంగా మనకి నోటుపోత వచ్చిన వాళ్ళకి కానీ వివిధ రకాల నిప్పులు, అదే ఇంత ముందుగా చెప్పినాను కదా, ఆ నిప్పులు వచ్చిన వాళ్ళకి కానీ శరీరం పైన వచ్చే వ్యాధులకు మొదలైన వాటిపైన మసాజ్ చేసుకోవచ్చు ఈ బెరడు నుంచి వచ్చే నూనెని. అదేవిధంగా ఆకుల నుంచి వచ్చే నూనెని, అదేవిధంగా వీటి గింజల నుంచి వచ్చే నూనెని, ఈ బెరడు చెట్టు నుంచి వచ్చే నూనెని కూడా మనకి ఇన్ని వ్యాధులకి అనేది ఉపయోగపడటం అనేది జరుగుతుంది. ఈ అంకుడు చెట్టు ఆకుల నుంచి వచ్చే నూనె కానీ, గింజల నుంచి వచ్చే నూనె కానీ, బెరడు నుంచి తీసిన నూనెని కానీ మనము కడుపుకి వాడరాదు. ఇది ముఖ్యమైన విషయం. అదేవిధంగా అంకుడు చెట్టును ఉపయోగించుకోవడం వలన మనకి అనేక రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు అనేది ఉన్నాయి. అదేవిధంగా ఈ అంకుడు చెట్టులోనే అనేక రకాలైన విటమిన్లు ఉన్నాయి. ఉదాహరణకి ఏ విటమిన్ అనేది అంకుడు చెట్టులో ఉంటుంది. ఏ విటమిన్ ఉండటం వలన మన కంటి ఆరోగ్యానికి చాలా మంచిది. అదేవిధంగా సి విటమిన్ అనేది ఉంటుంది. ఈ సి విటమిన్ ఉండేదాని వలన రోగ నిరోధక శక్తిని పెంచడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా కే విటమిన్ ఉంటుంది. ఇది మనకి ఎముకలకి చాలా మంచిది, అది మీకు తెలిసిన విషయం. రక్తం గడ్డకట్టడంలో కూడా ఇది సహాయం చేస్తుంది. నెక్స్ట్ దంతాలు కానీ రక్తపోటుని కానీ నియంత్రించడంలో దోహదపడుతుంది. అంకుడు చెట్టు ఆరోగ్యానికి మేలు చేస్తుందే కానీ హాని చేయదు. అదేవిధంగా అంకుడు చెట్టులో మెగ్నీషియం, కాల్షియం, పొటాషియం, ఐరన్ వంటి పోషక పదార్థాలు కూడా ఉంటాయి. అంకుడు చెట్టు ఆకులను ఎండబెట్టి చూర్ణం చేసి పాలలో కూడా తగు మాత్రం వాడవచ్చును. అంటే అది కూడా ఎక్కువగా వాడకూడదు. అది కూడా 50 మిల్లీ లీటర్ల నుంచి 100 మిల్లీ లీటర్ల లోపలనే వాడాలి. అందుకు ఈ అంకుడు చెట్టు ఆకులను ఎండబెట్టి బాగా ఎండిన తర్వాత చూర్ణం చేసుకొని దానిని మనము పాలలో కూడా తాగవచ్చు. ఎందుకంటే అంకుడు చెట్టు అనేది అతి శక్తివంతమైన ఔషధ మొక్క అన్నమాట. ఇది చెట్టును ఆయుర్వేదంలో కుటుజ అని పిలుస్తారు. ఈ అంకుడు చెట్టు కషాయాన్ని కానీ, నూనెని కానీ, బెరడు నుంచి వచ్చే నూనెని కానీ, వేరే ఆకుల నుంచి వచ్చే నూనెని కూడా మీరు వాడాలనుకుంటే ఒక ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకొని మాత్రమే వాడండి. ఈ అంకుడు చెట్టుని మా అడవి చెంచులు రకరకాలుగా పిలుస్తారు. మా అడవి చెంచులు ఎన్ని రకాలుగా పిలుస్తారో ఒకసారి చెప్పి వినిపిస్తాను చూడండి. తెల్ల పాల చెట్టు అనేసి కొన్ని ప్రదేశాలు అంటారు, జడ్డ పాల చెట్టు అని, ఆకుపాల చెట్టు అని, దొడ్డు పాల చెట్టు అని, తెడ్డ పాల చెట్టు అని, పాల కొడిసె చెట్టు అని, పాల వర చెట్టు అని, పల్లవ రేణి చెట్టు అని, పాపాలంకుడు చెట్టు అని, కోడి చేపాల చెట్టు అని, కోల ముక్కు చెట్టు అని మొదలైన పేర్లతో పిలుస్తారు మా అడవి చెంచులే. ఇంకా రాజ్యాలపైన ఎన్నెన్ని పేర్లతో పిలుస్తారో తెలియదు. కాబట్టి ఏం పేరు పెట్టినా మనకి ఒక సింబల్ గుర్తు. వీటి గింజలు, నెక్స్ట్ వచ్చి వీటి ఆకులు చూడండి, పత్రాలు. వీటి పత్రాలు మనకు గుర్తు. ఈ పత్రాలను ఇటు తుంచితే పాలు వస్తాయి. ఎటువంటి ప్రదేశంలో కూడా పిండితే ఇది గింజల పైన గిల్లే కూడా పాలు వస్తుంది. కాయల పైన గిల్లిన పాలు వస్తుంది. అదేవిధంగా చెట్టు బెరడ పైన పాలు వస్తుంది. కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు దీన్ని. ఇది రెప్పాల చెట్టు అని కూడా కొన్ని ప్రదేశాల్లో పిలవటం అనేది. అయ్యా, నేను అందరికీ తెలియజేయడం ఏమంటే, ఏ అంకుడు చెట్టు పాలు కానీ, అంకుడు చెట్టు పత్రాల నూనెని కానీ, వీటి గింజల నూనె కానీ, ఆకు చెట్టు బెరడు నూనె కానీ, లేదా కషాయం కానీ మీరు వాడాలంటే ఒక ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకొని మాత్రమే వాడండి. మేమంటే ఒక నాటు మనుషులు, అడవి మనుషులు కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన ఒక ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకొని వాడండి, ఆరోగ్యకరంగా ఉండండి అందరూ. సరే, మరొక ఎపిసోడ్లో మనందరూ ఒకటవుదాం. నమస్కారం.